నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. Hyderabad public school Ramanthapur, దీనికి సంబంధించి ఈ మధ్య కాలంలో కొన్ని మీడియా ఛానల్స్తో పాటు సోషల్ మీడియాలో కూడా వార్తలు చూస్తున్నాం. అసలు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ రామంతాపూర్లో ఏం జరుగుతుంది? ఒక వెయ్యి రెండు వందల ఎనభై ఎకరాలు ఉండాల్సిన ఈ స్కూల్ యొక్క ల్యాండ్ తొంభై ఐదు ఎకరాలకు ఎలా మారిపోయింది? ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ పేరుతోటి అక్కడ ఏం జరిగింది? దీనికి సంబంధించి బోర్డు మెంబర్స్కి అన్ని విషయాలు తెలుసా? తెలిసినా కూడా చూసి చూడనట్టే ఊడుకుంటున్నారా? ఈ మధ్య కాలంలో hyderabad public school Ramanthapur school ముందు ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు ఆ విద్యార్థుల తల్లిదండ్రులు నిరసన తెలుపుతున్నారు. దానికి కారణం ఏంటి? అకస్మాత్తుగా ముప్పై ఐదు శాతం ఫీజులు ఎందుకు పెంచారు? ఇవన్నీ కూడా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ రామంతాపూర్కి సంబంధించి చిక్కు ప్రశ్నలు. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పేవాళ్ళు ఎవరు? హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ రామంతాపూర్లో తల్లిదండ్రులు నిరసన తెలియజేస్తున్నారు. కారణం ఏంటంటే నర్సరీ పిల్లల దగ్గర నుంచి కూడా సడన్ గా ముప్పై ఐదు శాతం ఫీజులు పెంచారు. అంటే దరిదాపు నర్సరీ ఫస్ట్ క్లాస్ చదివే పిల్లల ఫీజులు కూడా ఒక లక్షకు చేరుకున్నాయి. వాళ్ళకి ఏం చెప్తారు అంతగానో? లక్ష రూప లక్షలకు లక్షలు చిన్న పిల్లలకు కూడా ఫీజులు అంటే అది మాటలా? ఏ స్కూల్ అయినా ఫీజులు పెంచింది అంటే ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్, కానీ సడన్గా థర్టీ ఫైవ్ పర్సెంట్ ఫీజులు పెంచేస్తారా? ఏం జరుగుతోంది? దీనికి సంబంధించి బోర్డు మెంబర్స్ దృష్టికి వెళ్ళిందా? వెళ్ళినా కూడా ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇంకో విషయం ఏంటంటే దీనికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున కోట్లాడడానికి లేదా మాట్లాడడానికి పేరెంట్స్ టీచర్స్ అసోసియేషన్ కూడా లేదు, దాన్ని కూడా తీసేశారు. దీంతో పేరెంట్స్ టీచర్స్ అసోసియేషన్ మిస్ అవ్వడంతో అసలు పేరెంట్స్ ఏం కోరుకుంటున్నారు, ఎలాంటి విద్యా విధానాన్ని కోరుకుంటున్నారు, ఫీజుల విషయంలో కానీ అక్కడ ఫుడ్ విషయంలో కానీ ఏమైనా చర్చలు జరపాలన్నా కూడా అవి జరగట్లేదు. దీనికి సంబంధించి ప్రభుత్వం దృష్టికి అలాగే బోర్డు మెంబర్స్ దృష్టికి, ఆకునూరు మురళి గారి దృష్టికి వెళ్ళినా కూడా ఫలితం లేకపోవడంతో ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి అక్కడ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నారు తల్లిదండ్రులు. ఇలాంటి నిరసన కార్యక్రమాలు జరుగుతున్నా కూడా దీన్ని వేటిని పట్టించుకోవట్లేదు. ఈ స్కూల్కి సంబంధించి ఫుడ్ విషయంలో, ఆహార విషయంలో నాణ్యత లేదని చాలా పెద్ద ఎత్తున గతంలో కూడా ఆ ఏమంటారు అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ స్కూల్ ప్రిన్సిపల్ గురించి మనం మాట్లాడుకోవాలి. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్స్కి సంబంధించి నిబంధనల ప్రకారం మూడు, సరే ఇంకొంచెం మంచోడైతే ఐదు సంవత్సరాలు, అంటే నిబంధనలో ఐదు సంవత్సరాలని కూడా లేదనుకుంటా నాకు తెలిసినంత వరకు మూడు సంవత్సరాలే. సరే ఆ ప్రిన్సిపల్ చాలా మంచివాడు, కదిలించొద్దు అనుకుంటే ఐదు సంవత్సరాలు. కానీ ఇక్కడ ప్రిన్సిపల్గా పనిచేస్తున్న నరసింహారెడ్డి పన్నెండు సంవత్సరాలుగా ఎటువంటి ట్రాన్స్ఫర్ లేకుండా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లోనే తిష్ట వేసుకొని కూర్చున్నాడు. నరసింహారెడ్డి ఈ స్కూల్కి ప్రిన్సిపల్గా వచ్చిన తర్వాత అనేక ఈ స్కూల్కి సంబంధించి ఆరోపణలు వచ్చాయి. కానీ వీటి వేటిని ప్రభుత్వం పట్టించుకోలేదు. కారణం ఏంటంటే ఒకప్పటి ఎంపీ, అలాగే ఇప్పుడు మెదక్ ఎమ్మెల్యే సడ్డకుడు ఎవరైతే మెదక్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన సడ్డకుడు సడ్డకుడు అంటే మీకు తెలుసుగా, కో బ్రదర్ అని చెప్తూ ఉంటారు. ఆయనే ఈ నరసింహారెడ్డి. అంటే ఒక ఎంపీ లేదా ఎమ్మెల్యేకి సడ్డకుడు అయితే ఒక పాఠశాల విషయంలో ఎలాంటి నిర్ణయాలైనా తీసుకోవచ్చా? ప్రభుత్వం అలాంటి వాటి మీద యాక్షన్ తీసుకోవాలా? అసలు హైదరాబాద్ పబ్లిక్ స్కూళ్ళకు సంబంధించి చాలా విశిష్టత ఉన్న నేపథ్యంలో రామాంతాపూర్లోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ని ఎందుకు వదిలేశారు? అక్కడ కూడా మనం హెచ్సియులో ఎలాగైతే చూసామో అలా నెమళ్ళు అవి చాలా ఉంటాయి. కానీ ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్ పేరుతోటి ఇప్పటికీ చాలా భూమి మాయమైపోయింది. దానికి సంబంధించి అసలు డెవలప్మెంట్స్ ఏం జరిగాయి? చెట్లను ఎందుకు నరిగేశారు? వీరికి సంబంధించిన ఏ ఆధారాలు లేవు. ఆయన్ని ప్రశ్నించాలి అంటే కూడా భయపడే విధానం. ఆయన ప్రశ్నించిన వాళ్ళని ఏమంటారు, మానసికంగా హింసలకు గురి చేస్తారు అంటూ కూడా కొంత వాదనలు ఈయనకు సంబంధించి నరసింహారెడ్డి విషయంలో ఉన్నాయి. ఎంత ఒక ఎమ్మెల్యే సడ్డకుడు, గత ఎంపీ సడ్డకుడు అయితే మాత్రం ఈయనను పన్నెండు సంవత్సరాల నుంచి ఒకే స్కూల్లో ప్రిన్సిపల్గా ఎందుకు ఉంచినట్టు, ఎందుకు ట్రాన్స్ఫర్ చేయనట్టు? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఇంకొకటి, విద్యా వ్యవస్థలు దేవాలయాలుగా ఉండాలి, విద్యాలయాలు అనేవి చదువులకు నెలవులుగా ఉండాలి, కానీ ఆదాయ మార్గాలుగా మార్చుకోవాలి, ఇష్టం వచ్చినట్టుగా ఫీజులు వసూలు చేయాలి అనే ఆలోచనలను ఎందుకు ప్రభుత్వం వీటికి ఒక చెక్ పెట్టలేకపోతుంది? ఫీజులకు సంబంధించి ఎందుకు ప్రైవేట్ స్కూల్స్ లేకపోతే కార్పొరేషన్ స్కూల్స్ మీద ని నియంత్రణ అనేది పెట్టలేకపోతుంది? నియంత్రణ పెట్టాల్సిన అవసరం ఉంది అంటూ గతం నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున నిరసనలు వస్తున్న నేపథ్యంలో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ రామంతాపూర్లో ఇంత జరుగుతున్నా కూడా ఎందుకు దీని గురించి బోర్డు మెంబర్సే కానీ లేదా ప్రభుత్వమే కానీ ఆకునూరి మురళి లాంటి గారి వారి దగ్గరికి ఈ సమస్య వెళ్ళినా కూడా పరిష్కారం ఎందుకు దొరకలేదు? వెనక గోటు ముందు గేటు దగ్గర ఏడు గంటల నుంచి ఎనిమిది లోపు, అంటే పిల్లలు స్కూల్కి పంపించే లోపు కనీసం స్కూల్ లోపలికి వెళ్ళి ఒక అసోసియేషన్, పేరెంట్స్ టీచర్స్ అసోసియేషన్ ద్వారా వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి కూడా అవకాశం లేకపోవడంతో గేటు ముందు నిరసనలు తెలియజేసే వెళ్ళిపోయే పరిస్థితికి ఈరోజు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ రామంతాపూర్ ఎందుకు మారింది? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. ఈ స్కూల్కి పన్నెండు సంవత్సరాలుగా ఒకే ప్రిన్సిపల్గా ఉన్న నరసింహారెడ్డి నేతృత్వంలో ఫుడ్ విషయంలో, మేనేజ్మెంట్ విషయంలో, విద్యా వ్యవస్థ విషయంలో ఇక్కడ చాలా చాలా సమస్యలు ఉన్నాయి అని తెలిసినా కూడా వాటిని ఆ స్కూల్ గోడల మధ్యలో నలిపేస్తున్నారే తప్ప బయటికి ఎందుకు రానివ్వట్లేదు, ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అనే విషయాన్ని కూడా ఈ రోజు అక్కడున్న బోర్డు మెంబర్స్ కానీ ప్రభుత్వం కానీ చెప్పాల్సిన అవకాశం ఉంది. లేకపోతే ఇలాంటి స్కూల్స్లో కూడా ఇంత పెద్ద అవకతవకలు జరుగుతున్నాయని తెలిస్తే ఇక విద్యార్థులను ఎలా నమ్మి తల్లిదండ్రులు పంపించగలుగుతారు? అక్కడ ఫుడ్ క్వాలిటీ అయితే అస్సలు బాగోదు. ఇది కొంతమంది మాకు స్వయంగా చెప్పింది, కాకపోతే వాళ్ళ పిల్లలు అక్కడే ఉన్నారు కాబట్టి పేర్లతో సహా షేర్ చేసుకోవద్దు అన్న కారణంగా ఈ విషయాన్ని మేము బయటికి చెప్పట్లేదు. మీడియాలో, సోషల్ మీడియాలో ఈ స్కూల్కి సంబంధించి ఇన్ని విషయాలు వచ్చి ఆకునూరి మురళి లాంటి వ్యక్తి దృష్టిలోకి వెళ్ళిన తర్వాత కూడా పట్టించుకోకపోతే మరి ఈ సమస్యను ప్రభుత్వాలు, బోర్డు మెంబర్స్ కాకుండా ఇంకెవరు పట్టించుకుంటారు, ఎవరు తీరుస్తారు? ఎందుకు ఇలా గాలికి వదిలేస్తున్నారు?
hyderabad public school రామంతాపూర్లో అసలు ఏం జరుగుతుంది? ఆ ప్రిన్సిపాల్ని ఇకనైనా ట్రాన్స్ఫర్ చేస్తారా లేదా? ఆ ప్రిన్సిపాల్ అక్కడ కొనసాగినప్పుడు జరిగిన అవకతవకల మీద ఇష్టం వచ్చినట్టుగా పెంచిన ఫీజుల విషయంలో నియంత్రణ చేస్తారా లేదా? ప్రభుత్వం, ఆ స్కూల్ బోర్డ్ మెంబర్స్ చెప్పాల్సిందే. అండ్ అన్నిటికంటే ముఖ్యమైనది పేరెంట్స్ టీచర్స్ అసోసియేషన్ని వెంటనే ఫామ్ చేయాలి. గేటు బయట నిరసనలు తెలియజేస్తున్న తల్లిదండ్రుల ఆవేదన ఏంటి అనేది తెలుసుకోవాలి. లేకుంటే ఖచ్చితంగా ఆ స్కూల్ పేరెంట్స్ తరపు నుంచి, ఆ స్కూల్లో ఉన్న సమస్యల తరపు నుంచి R Voice పోరాడుతూనే ఉంటుంది. ఈ వీడియో రామంతాపూర్లోని hyderabad public school పేరెంట్స్ ఎవరైనా చూసినా లేక సమస్యలను ఎదుర్కొంటున్న వాళ్ళు చూసినా కామెంట్ సెక్షన్లో మీ సమస్యలను తెలియజేయండి. And eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా కానీ కాల్ ద్వారా కానీ అక్కడ సమస్యలు తెలియజేయండి. ఖచ్చితంగా మీ పేర్లను అనేది చెప్పకుండా ఈ స్కూల్కి సంబంధించి జరుగుతున్న ప్రతి విషయాన్ని ఈ రోజు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి అక్కడ ప్రక్షాళన జరిగే వరకు R Voice పోరాడుతుందనే మాటిస్తున్నాం. అండ్ దుబ్బాక ఎమ్మెల్యే గారు, మీ సడ్డకుడి ట్రాన్స్ఫర్ ఎప్పుడు అనే విషయాన్ని మీరే చెప్పాలి. ఎందుకంటే ఒకే వ్యక్తి పాతకపోతే ఏం జరుగుతుంది అనేది అక్కడ నిదర్శనంగా మారుతుంది. అండ్ బోర్డ్ మెంబర్స్తో సహా ప్రభుత్వం అక్కడ ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్ అయింది, ఏం చేశారు, ఏం డెవలప్మెంట్ చేశారు, దానికి సంబంధించి ఏం జరిగింది అనే విషయాలకు సంబంధించి కూడా చెప్పాలి. ఫుడ్ విషయంలో కూడా ఫుడ్ విషయంలో కూడా ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా చూస్తున్నాము, ఫుడ్ విషయంలో విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయ్యి ఎలా బాధపడుతున్నారు అనేవి. అలాంటిది లక్షల లక్షల ఫీజులు తీసుకునే స్కూల్స్లో కూడా ఫుడ్ బాగాలేదు అని అంటే దాని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఫీజు కడుతున్న పేరెంట్స్ మీరు ఖచ్చితంగా పోరాడాలి, ప్రశ్నించాలి. లేకపోతే విద్య అనేది ఆదాయ మార్గాలుగా, విద్యాలయాలు అనేవి ఆదాయ మార్గాలుగా మారిపోయి అసలు విద్య లక్ష్యాలను మర్చిపోతాయి. కాబట్టి ఎవరైనా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే ఏదైనా ఇబ్బంది వస్తుంది అనుకుంటే eight three two eight five double zero five seven six నెంబర్కి రామంతాపూర్లో ఉన్న హైదరాబాద్ పబ్లిక్ స్కూల్కి సంబంధించి మేము అందించిన విషయాల్లో వాస్తవత ఉందా లేదా, వాస్తవత ఉంటే మీరు ఎదుర్కొంటున్న అనుభవాలు ఏంటి అనేది మాకు చెప్పొచ్చు. ఖచ్చితంగా ఇక్కడ సమస్య పరిష్కారం అయ్యేదాకా R Voice అయితే దీని మీద పోరాటం చేస్తుంది అనేది తెలియజేస్తున్నాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. Please subscribe our channel. And మన కంటెంట్కి సంబంధించి వీలైనన్ని గ్రూప్లలో షేర్ చేయండి. అలాగే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్స్ మాత్రమే ఒక వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. మీరు షేర్ చేయడం ద్వారా మన మన ఛానల్ అనేది చాలా మందిలోకి వెళ్తుంది. మీ అందరికీ తెలుసు, రైట్ వింగ్కి సంబంధించి సమాజంలో ఉన్న వాటికి సంబంధించి నిష్పక్షపాతంగా చెప్పేటప్పుడు సమాజం నుంచే కాదు అన్ని విధాలా కూడా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి మన ఛానల్ ఒక పొజిషన్కి వెళ్ళాలంటే ఈ ఛానల్ అభిమానిస్తున్న మీ చేతుల్లోనే ఉంటుంది. ఆ విషయాన్ని మళ్ళీ నేను గుర్తు చేయాల్సిన అవసరం లేదు, కానీ మళ్ళీ ఎందుకో చెప్పాలనిపించి చెప్పాను. ఆర్థికంగా కూడా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.